అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం రంజాన్ స్పెషల్ గంజి అయితే రెసిపీ తయారు చేసుకుందాము. ఈ గంజి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది హెల్తీ కూడా. ఈ రంజాన్ నెలలో ఉపవాసాలు ఉంటారు కదా, ఆ ఉపవాసం తర్వాత అయితే ఈ గంజి అయితే తీసుకుంటారు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక చిన్న గ్లాస్తో అయితే పెసరపప్పు అయితే తీసుకున్నాను. హాఫ్ గ్లాసే తీసుకున్నాను, ఫుల్ కూడా తీసుకోలేదు. మరొక హాఫ్ గ్లాస్తో అయితే బియ్యం కూడా తీసుకున్నాను. రెండు కలిపి ఒకసారి అయితే వాష్ చేయాలి. రెండు సార్లు అయితే కడుక్కుని నీడలో అయితే ఆరబెట్టుకోవాలి. ఇగోండి, ఇప్పుడైతే కడిగేసాను. ఇప్పుడు ఒక క్లాత్ మీద అయితే దీన్ని ఆరేసాను. చూడండి, ఇలా ఆరేసుకుంటే ఒక అరగంటలో అయితే ఆరిపోతుంది. ఒక గంట రెండు గంటలు కూడా ఆరిపోతుంది. అరగంట అంటే అరగంట కాదు. ఇలా ఆరిపోయిన తర్వాత దీన్నేమో ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఆరిపోయాయి ఇప్పుడు ఇవి. వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఆ మిక్సీ జార్లో అయితే ఇప్పుడు ఈ బియ్యం అయితే వేస్తున్నాను. బియ్యము పెసరపప్పుని దీన్ని అయితే పౌడర్ కింద అయితే చేసుకోవాలి. మరీ పౌడర్ కాదు, కొంచెం బరగ్గా చేసుకుంటే ఈ గంజి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీనికి మూత పెట్టి మిక్సీ చేస్తున్నాను. మిక్సీ అయితే చేయడం అయిపోయింది. చూడండి, పౌడర్ అయితే ఇలా ఉంది. ఇది రెండు సార్లు అయితే వేసాను. చిన్న మిక్సీ జార్లో వేసాను కదా, ఒకసారి అయితే వేసాను, రెండోసారి కూడా వేస్తున్నాను. రెండు సార్లు వేసిన తర్వాత పౌడర్ చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా అయితే ఉండాలి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలన్నది చూద్దాము. సార్లు మిక్సీ చేస్తాం కదా, ఇదంతా అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. నేను ఈ గ్లాస్లో హాఫ్ గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఫోర్ స్పూన్స్ ఫైవ్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. చూడండి, హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ హాఫ్ గ్లాసు తీసుకున్నాం కదా ఈ పిండి, దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. గ్లాస్ ఈ పిండి తీసుకున్నాను కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుని అయితే దీన్ని అయితే కలుపుతున్నాను. జాగ్రత్తగా కలపండి, లేదు అంటే ఉండలు కడతాయి కదా. హాఫ్ గ్లాస్ అయితే సరిపోయింది. ఒకసారి అయితే మొత్తం అంతా కలిపేసి ఓ పక్కన అయితే ఉంచుకోవాలి. ఎంత సరిపోతే అంత వేసుకోండి, లెక్కేం కాదు, ఎందుకంటే అది గట్టిగా అయిపోతుంది కదా. కొంచెం వాటర్ వేసి మొత్తం అంతా కలిపేసి దీన్ని అయితే పక్కన ఉంచుకోవాలి. కలిపితే చూడండి, ఇలా పలచగా అయితే ఉండాలి. అయితే ఒక బాండీ తీసుకుని కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఇది వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, రెండు లవం మొగ్గలు, కొంచెం జీలకర్ర వేసి ఒకసారి అయితే బాగా వేగనివ్వాలి. ఇలా ఫ్రై అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మసాలాలన్నీ ఆయిల్లోకి వస్తాయి కదా. ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే చీరుకలు అయితే కట్ చేసుకోవాలి.
మిరపకాయలు కూడా మన కారం తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఇందులో మనం ఏ కారం అన్నది వేయము, ఓన్లీ పచ్చిమిరపకాయ కారంతోనే. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక టమాటా అయితే చిన్న పీసెస్గా కట్ చేసి అందులో వేయాలి. ఇదంతా మూత పెట్టి అయితే బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత అయితే ఇవి మగ్గాయి. మూత తీసాను. ఒకసారి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇందులోని ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఐదు గ్లాసులు వాటర్ అయితే వేయాలి. ఇదిగోండి చూడండి, వాటర్ అయితే వేస్తున్నాను. ఇందాక మనము పిండి కలుపుకోవడానికి ఒక గ్లాసులు వాటర్ వేసాం కదా, ఇప్పుడైతే ఐదు గ్లాసులు వాటర్ వేయాలి. మొత్తానికి ఆరు గ్లాసులు వాటర్ అయితే పడుతుంది. గ్లాస్ పిండి వేసి కలిపాం కాబట్టి మరొక ఐదు గ్లాసులు వాటర్ అయితే వేసాను. ఇందులోకి సరిపడ్డ ఉప్పు అయితే వేయాలి. మన టేస్ట్ తగ్గట్టు ఎంత సాల్ట్ కలిసి సరిపోతే అంత వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. మూత పెట్టి అయితే దీన్ని బాగా మరగనివ్వాలి. ముందైతే హైలో పెట్టి మరగనిచ్చాను, త్వరగా మరగాలి కాబట్టి. ఇదిగోండి ఇప్పుడైతే మరిగిపోయాయి. ఒకసారి అయితే మూత తీసి మొత్తం అంతా అయితే బాగా కలిపాను. సాల్ట్ అన్నది చెక్ చేసుకోండి, ఒకవేళ సరిపోతే మరి కొంచెం వేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఉడికిపోయాయి. ముందుగా మనం కలుపుకున్న పిండి ఉంది కదా, దాన్ని అయితే ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని ఈ వాటర్లో అయితే వెయ్యాలి. ఇదిగోండి ఒకసారి అయితే బాగా కలిపాను. కలిపేసి ఈ మరుగుతున్న వాటర్లో అయితే వేసాను. అందులోని ఉండలేం లేకుండా చూసుకుని మొత్తం అంతా అయితే బాగా కలిపి ఈ వాటర్లో అయితే వేసి మొత్తం అంతా కలపాలి. అడుగు పిండి అయితే ఉండిపోతుంది. ఒకసారి అయితే మొత్తం కొంచెం వాటర్ వేసి కూడా కలుపుకొని హైలో పెట్టి అయితే దీన్ని ఉడకనివ్వాలి. దగ్గరుండండి, ఇదైతే మరుగుతున్నప్పుడు పొంగిపోతుంది. పొంగిపోకుండా ఉండాలి అంటే కొంచెం దగ్గరుండి సిమ్లో పెట్టండి. హై టు సిమ్ పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇదిగోండి ఒకసారి అయితే ఉడుకుతుంది. మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత మరొక రెండు నిమిషాలు ఉంటే ఉడుకుతుంది. ఇదిగోండి ఓపెన్ చేస్తే చూడండి ఉడికిపోయింది. ఒకసారి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని టేస్ట్ అయితే చూడండి ఎలా ఉంది ఏంటి అన్నది. సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోండి. సాల్ట్ సరిపోతే కనుక ఆపియచ్చు. ఇదైతే ఉడికిపోయింది. ఈ గంజి అయితే చాలా ఎనర్జీగా ఉంటుంది తాగితేని. ముస్లింలు ఎక్కువగా ఈ గంజి అయితే తాగుతారంట. మీరు ఎప్పుడైనా ఈ గంజి తాగారా లేదా అన్నది కామెంట్ చేయండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ముందు జీలకర్ర, బిర్యానీ ఆకు, లవంగాయలు వేసాం కదా, ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఆలీ గారు వాళ్ళ ఆవిడ ఉన్నారు కదా, ఆవిడైతే చేశారంట. అది చూసి అయితే నేను చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎండాకాలంలో పెసరపప్పు తీసుకోవడం వల్ల ఒంటికైతే చలవ చేస్తుంది. ఈ చలవ చేయడానికైతే పెసరపప్పు బియ్యం కదా, ఆ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.